సుబ్బయ్య నిజాయితీ. సూళూరు పట్టణం దగ్గర ఒక గ్రామంలో సుబ్బయ్య అనే యువకుడు ఉండేవాడు. అతను తెల్లవారి లేచి గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి రెండు రూపాయలు సంపాదించేవాడు. ఆ రెండు రూపాయలలో ఒకటి తల్లికిచ్చి ఇంకొకటి తనకు ఉంచుకుని అపరాహ్నం వేళ మంచి దుస్తులు వేసుకుని సూళూరు పట్టణం వీధుల్లో సవారీ చేసేవాడు. అతన్ని చూసి సూళూరులో అందరూ శ్రీమంతుడు అనుకుని సుబ్బయ్య ప్రభువు అని పిలిచేవాళ్ళు. ఒకసారి ఒక విదేశీ వ్యాపారి ఖరీదైన జరీ బట్టల మూటతో వచ్చి సూళూరులో ఒక్క చీర కూడా అమ్మలేకపోయాడు. ఎందుకంటే అతని దగ్గర వెయ్యి రూపాయలకు తక్కువ ఖరీదు చేసే సరుకు లేదు. అతని సరుకు చూసిన వారు ఇలాంటివి సుబ్బయ్య ప్రభువు తప్ప ఇంకెవ్వరూ కొనలేరు అన్నారు వర్తకుడితో. వర్తకుడు సుబ్బయ్య వచ్చే చోటు తెలుసుకుని వేచి ఉండి అతను గుర్రం మీద రాగానే ఆపి వినయంగా తన సంగతి చెప్పి ఒక్క వస్తువైనా కొని తాను సూళూరు ఎంతో శ్రమపడి వచ్చినందుకు ఫలితం ఉండేటట్టు చెయ్యమన్నాడు. సుబ్బయ్య దర్పంగా ఒక చీరను ఒక రవికె ముక్కను ఏరుకుని, రేపు ఇదే చోటికి ఇదే వేళకు వస్తాను, అప్పుడు ఇవి కొనుక్కుని డబ్బిస్తాను అన్నాడు. అయితే సుబ్బయ్య వర్తకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం సాధ్యం కాదు. అతను ఇక సూళూరు వీధుల్లో ముఖం చూపించలేడు. అతను చేసేదేమీ లేక ఆ రాత్రి ఇల్లు విడిచి దూరంగా అడవులు కొండలు ఉన్న ప్రాంతానికి బయలుదేరాడు. అడవిలో ఒకచోట కాకడా వెలుగులో ఇద్దరు మనుషులు తగువలాడుకోవటం అతనికి కనిపించింది. వాళ్ల దగ్గర ఒక మూట ఉన్నది. వాళ్ల మాటల వల్ల సుబ్బయ్యకు తెలిసిందేమంటే ఆ అడవిలో ఎవరో రాజకుమారుడు డేరా వేశాడు. అతని దగ్గర నుంచి ఈ ఇద్దరు ఆ మూటను దొంగిలించుకువచ్చి ఎక్కువ కష్టపడింది నేనంటే నేనని, నాకు పెద్దవాటా రావాలంటే నాకు రావాలని పేచీ పడుతున్నారు. అన్ని జంతువుల అరుపులు అనుకరించగల సుబ్బయ్య దొంగలకు సమీపంగా ఉన్న ఒక పొదచాటున చేరి పెద్ద పులిలాగా గాండ్రించాడు. అది విని దొంగలిద్దరూ హడలి పారిపోయారు. సుబ్బయ్య కాగడాను ఆర్పేసి పులిలాగా గాండ్రిస్తూ ఆ మూట తీసుకుని రాజకుమారుడి డేరాకు వెళ్ళాడు. రాజకుమారుడు ధనం మూట తీసుకుని జరిగిన సంగతి తెలుసుకుని అతనికి నిజాయితీ సుబ్బయ్య అని బిరుదు ఇచ్చి ఆ మూటను అతనికే ఇచ్చేశాడు. ఆ మూటలో నాలుగు వేల నగదు ఉన్నది. మర్నాడు ఉదయం సుబ్బయ్య మామూలుగానే కట్టెలు కొట్టి అమ్మి మధ్యాహ్నం దాటినాక సుబ్బయ్య ప్రభువు అవతారంలో గుర్రం మీద మహా ఠీవిగా సూళూరు పట్టణం వెళ్ళి వ్యాపారి వద్ద పదిహేను వందలకు చీర రవికే కొన్నాడు. తర్వాత వాటిని ఏం చెయ్యాలా అన్న సమస్య వచ్చింది. బారకూరి రాజకుమార్తె చాలా అందగత్తె అని తాను విని ఉన్న సంగతి అతనికి గుర్తుకొచ్చింది. వ్యాపారి చేతనే ఆ చీరను రవికెను ముచ్చటగా పొట్లం కట్టించి మీరు బారకూరు వెళ్ళి వీటిని అక్కడి రాజుకిచ్చి సూళూరు నగరం నిజాయితీ దత్త యువరాజు రాజకుమారికి కానుకగా పంపినట్టు చెప్పండి అన్నాడు. ఈ పని చేసి పెట్టినందుకు గాను సుబ్బయ్య వ్యాపారికి దారి ఖర్చులు వాటి నిమిత్తం మరో ఐదు వందలు ఇచ్చాడు. వ్యాపారి సుబ్బయ్య చెప్పినట్టే బారకూరు వెళ్ళి చీరను రవికను అక్కడి రాజకుమార్తెకు అందజేశాడు. ఆమె వాటిని చూసి ముచ్చటపడి వ్యాపారికి ఒక మణి ఇచ్చి తనకు కానుక పంపిన వారికి దాన్ని ఇయ్యమన్నది. వ్యాపారి మళ్ళీ సూళూరు వచ్చి పట్టణ వీధిలో సుబ్బయ్యను కలుసుకుని రాజకుమారి ఇచ్చిన మణిని ఇచ్చాడు. సుబ్బయ్య దాన్ని తీసుకోక, నేను తొందర పని మీద పోతున్నాను, అందుచేత మీరే ఈ మణిని తీసుకుపోయి ఇది బారకూరు రాజు కానుకగా పంపించినట్టు చెప్పి ఈ నగరం రాజుగారికి ఇయ్యండి అని గుర్రాన్ని దౌడు తీయించాడు. వ్యాపారి తెచ్చిన మణిని చూసి సూళూరు యువరాజు రాజు ఎంతో ఆశ్చర్యపడి సంగతంతా తెలుసుకుని, రేపు ఆ సుబ్బయ్య ప్రభువును ఇక్కడికి తీసుకురా అన్నారు. మర్నాడు సుబ్బయ్య వ్యాపారి వెంట రాజభవనానికి వెళ్ళి వినయంగా రాజుకు రాజకుమారుడికి నమస్కరించాడు. రాజకుమారుడు అతన్ని గుర్తుపట్టి, నువ్వా సుబ్బయ్య, నీ పేరు నిజాయితీ దత్త యువరాజు అని ఈ వ్యాపారికి చెప్పావుట, ఎందుకు అని అడిగాడు. నాకు గొప్ప వేషం వేయాలని మోజే తప్ప నా వృత్తి చిన్నది. నేను వేసే వేషం వల్ల కలిగే లాభాలను తగిన వారికే అందనిద్దామని ఇలా చేశాను. నాకు నిజాయితీ బిరుదు ఇచ్చిన యువరాజు మీరే గదా అన్నాడు సుబ్బయ్య. అయితే ఆ లాభంలో నువ్వు కొంత భాగం పంచుకోక తప్పదు అన్నాడు రాజుగారు. సూళూరు యువరాజుకు బారకూరి రాజకుమార్తెను అడగాలని వాళ్ళు అనుకున్నదే. నిజాయితీ దత్త యువరాజు పంపిన కానుక చూస్తూనే రాజకుమారి అతన్ని వరించింది. అందుచేత యువరాజే వచ్చి అడిగేసరికి సంబంధం కుదిరింది. ఇద్దరికీ వివాహమైన సమయంలోనే సుబ్బయ్య రాజకుమారి చెలికత్తెను పెళ్లాడక తప్పలేదు. కథ సమాప్తం. మెజిషియన్ కథ పండితుడి ఆత్మ. ఒకానొక గ్రామంలో దిగంబరుడు అనే పండితుడు ప్రాథమిక పాఠశాలలో అధ్యాపకుడుగా పనిచేసేవాడు. అతను సజ్జనుడు, గ్రామస్తులందరికీ ప్రీతిపాత్రుడును. ఆయన కూతురు సులేఖ మరొక గ్రామంలో ఉండే ఉపాధ్యాయుణ్ణి పెళ్లాడింది. ఆమె ఏడాదికొకసారి తండ్రిని చూడవచ్చేది. దిగంబరుడు ఏడాదికి ఒకటి రెండు సార్లు కూతుర్ని చూడబోయేవాడు. సులేఖ పెళ్ళి అయినాక దిగంబరుడి భార్య చనిపోయింది. తర్వాత ఇల్లు బడి కూడా దిగంబరుడే చూసుకోవలసి వచ్చింది. భార్య పోయినాక ఇంటి ఖర్చు కొంత తగ్గటం చేత దిగంబరుడు తన జీతంలో కొంత నెల నెలా మిగిల్చి తన కూతురికి ఒక హారం చేయిద్దామని అనుకుని నకులేశ్వరుడనే స్వర్ణకారుడి దగ్గర డబ్బు దాస్తూ వచ్చాడు. అలా రెండేళ్లు దాచిన డబ్బుతో నకులేశ్వరుడే హారం తయారు చేసి ఇస్తాడు. సులేఖ తనను చూడవచ్చినప్పుడు దిగంబరుడు ఆమెకు తన ఆలోచన చెప్పాడు. ఎందుకు నాన్న పెద్దవాడివయ్యావు, చక్కగా పాలు పుష్టికరమైన ఆహారము తినక డబ్బెందుకు మిగుల్చుతావు అన్నది సులేఖ. అలా కాదులే తల్లి, నీ పెళ్లికి కూడా అంతగా నగలు పెట్టలేకపోయాను. అదీగాక నీకు హారం చేయించి పెట్టాలని మీ అమ్మ ఎంతగానో అనుకునేది అని దిగంబరుడు కూతుర్ని సమాధానపరిచాడు. నకులేశ్వరుడు డబ్బు ఇచ్చే గడువు రెండు సంవత్సరాలు నిండుతుందనగా ఒకనాడు దిగంబరుడు బడిలో గుండెపోటు వచ్చి స్పృహ లేకుండా పడిపోయాడు. విద్యార్థులు కంగారు పడి ఊళ్ళో వాళ్లను పిలిచారు. దిగంబరుణ్ణి ఇంటికి చేర్చారు. వైద్యుడు వచ్చి ఏదో చికిత్స చేశాడు. సులేఖకు కబురు చేసి గ్రామస్తులు వంతులు వేసుకుని అహోరాత్రాలు దిగంబరుణ్ణి కనిపెట్టి ఉన్నారు. ఇంతలో సులేఖ తన భర్తతో రానే వచ్చింది. దిగంబరుడు మూడు రోజుల పాటు స్పృహ లేకుండా ఉండి నాలుగో రోజు మధ్యాహ్నం కొద్దిసేపు కళ్ళు తెరిచి ఏదో చెప్పబోయి మాట రాక కళ్ళు నీరు కార్చి ఊపిరాడక తన్నుకుని ప్రాణం వదిలాడు. దిగంబరుడి కోరిక ప్రకారం అతని ఇల్లు బడికి ఇచ్చేసి సులేఖ తండ్రికి అంత్యక్రియలు జరిపించింది. ఊళ్ళో అందరూ వచ్చి సులేఖను పరామర్శించారు. కానీ నకులేశ్వరుడు మాత్రం రాలేదు. ఒకనాటి ఉదయం సులేఖ తానే అతన్ని చూడబోయింది. దిగంబర దాదా పోవటం ఊరికి చాలా నష్టం. నిన్ను చూడవద్దామనుకున్నాను కానీ నా ఒంట్లో బాగాలేదు అన్నాడు నకులేశ్వరుడు ఇకిలిస్తూ. నాకు కొంచెం ఖర్చు హెచ్చుగా ఉన్నది. మా నాన్న నీ దగ్గర దాచిన డబ్బు ఇచ్చేస్తావా అని అడిగింది సులేఖ. ఏం డబ్బు? మీ నాన్న నాకేమీ డబ్బు ఇయ్యలేదు అన్నాడు నకులేశ్వరుడు. నీ దగ్గర నెల నెల డబ్బు దాస్తున్నట్టు, నీ చేత నాకు హారం చేయించదలిచినట్టు కిందటి నెలే నాన్న నాతో అన్నాడు. ఆయన అబద్ధం ఆడాడంటావా అన్నది సులేఖ. అది నాకు తెలియదు, మీ నాన్నకు నేనేమి బాకీ లేను అన్నాడు నకులేశ్వరుడు. సులేఖ వెంట నకులేశ్వరుడి ఇంటికి వచ్చిన ఊరి పెద్దలు అతనికి ఎంతగానో చెప్పి చూశారు. కానీ నకులేశ్వరుడు తన దగ్గర దిగంబరుడి డబ్బు ఉన్నట్టు ఒప్పుకోనే లేదు. వారిలో సోమనాథుడనే ఐంద్రజాలికుడు కూడా ఉన్నాడు. అతను దయ్యాలను ఆవాహన చెయ్యటంలోనూ వదలగొట్టడంలోనూ కటికుడు. అతను ముందుకు వచ్చి, సరే, సాక్షులు లేరు, దిగంబర పండితుడేమో ఆకస్మికంగా పోయాడు, ఎలాంటి పత్రాలు సంతకాలు లేవు, అందుచేత సమస్య చాలా గడ్డుగా తయారయ్యింది. దీన్ని పరిష్కరించటానికి దిగంబర పండితుడి ఆత్మను ఆవాహన చేసి సాక్ష్యం చెప్పిస్తాను, అందుకు అభ్యంతరమేమన్నా ఉంటుందా అన్నాడు. అందరూ ఏకగ్రీవంగా తమ సమ్మతి తెలిపారు. అనుకున్న రోజున దిగంబరుడి ఇంటి ఆవరణలో గ్రామంలోని జనం వింత చూడటానికి గుంపులు గుంపులుగా పోగయ్యారు.
చీకటి పడబోతూ ఉండగా సోమనాథుడు ఒక మట్టి పిడతతోనూ మూకుడుతోనూ తయారై, ఎవరైనా వెళ్ళి దొడ్లో ఉన్న నిమ్మ చెట్టు నుంచి పండబారిన కాయలన్నీ కోసుకురండి అన్నాడు. దిగంబరుడి ఆవరణలో ఒక నిమ్మ చెట్టు ఉన్నది. అది దిగంబరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. అది ఏడాది పొడుగునా కాసేది. భోజనంలోకి ప్రతిపూట దిగంబరుడికి నిమ్మకాయ వండి తీరాలి. చాలా కాలంగా ఆయనకు గల కోరికను అనుసరించి దిగంబరుణ్ణి ఆ నిమ్మ చెట్టు సమీపంలోనే దహనం చేశారు. నలుగురు ఉత్సాహంగా వెళ్ళి ఒక బుట్ట నిండుగా నిమ్మకాయలు కోసి తెచ్చారు. సోమనాథుడు గ్రామస్తులతో, దిగంబర పండితుడు పోయి ఐదు రోజులే అయ్యింది కనుక ఆయన ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. దాన్ని ఆవాహన చేసి ఆయనకు ఇష్టమైన నిమ్మరసం రుచి చూపిస్తాను. దిగంబర పండితుడు నీకు డబ్బు ఇచ్చిన మాట నిజమైతే ఆయన ఈ కుండలోకి వచ్చినట్టు దాఖలా చూపిస్తాడు అని నిమ్మకాయలన్నీ కోసి రసం కుండ నిండా నింపి దానిమీద ఒక గుడ్డ కప్పి పైన మూకుడు ఉంచాడు. తర్వాత సోమనాథుడు ఏవో మంత్రాలు చదవసాగాడు. త్వరలోనే కుండలో సంక్షోభం బయలుదేరింది. నిమ్మరసం కొతకొతలాడసాగింది. కుండలో నుంచి నురుగులు పైకి లేచి మూకుడును ఎగదోయనారంభించింది. పండితుడి ఆత్మ సాక్ష్యం చెబుతున్నది. అతని డబ్బు నకులేశ్వరుడి వద్ద ఉన్నది. నకులేశ్వరుడు ఆ మాట ఒప్పుకోవాలి, లేదా పండితుడి ఆత్మను నకులేశ్వరుడి మీదికి ప్రయోగం చేస్తాను అన్నాడు సోమనాథుడు. అవునవును, నా దగ్గర డబ్బు ఉన్నమాట నిజమే. సులేఖకు డబ్బే కావాలో హారమే కావాలో ఏది కావాలన్నా ఇస్తాను అన్నాడు నకులేశ్వరుడు. సులేఖ హారమే పుచ్చుకున్నది. సోమనాథుడు చేసిన హస్తలాఘవం ఏమిటంటే, అతను కొండ మీద కప్పిన గుడ్డలో బట్టలు ఉతికే సోడా గడ్డ పెద్దది దాచి దాన్ని చల్లగా నిమ్మరసంలోకి జారవిడిచాడు. దానికి ఆమ్లం తగలగానే పెద్ద పెట్టున పొంగి పొగలు చిమ్మి నురుగులు తెప్పించింది. కథ సమాప్తం. మొండివాడు. కృపానందుడనే గురువు సంవత్సరంలో ఆరు నెలలు తన ఆశ్రమంలో శిష్యులకు విద్యాబోధన చేసి మిగిలిన ఆరు నెలల కాలం దేశాటనకు బయలుదేరి ప్రజలకు ధర్మబోధ చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఆయన అలా దేశాటన చేస్తూ ఒక గ్రామం చేరాడు. గ్రామ ప్రజలు ఆయనకు ఘనంగా స్వాగతమిచ్చి రాత్రికి రామాలయంలో సభ ఏర్పాటు చేశారు. కృపానందుడు అక్కడ చేరిన వారికి అనేక ధార్మిక ఆధ్యాత్మిక విషయాలు వివరించి చెప్పసాగాడు. ప్రజలు ఎంతో కుతూహలంగా వింటున్నారు. మధ్యలో ఆ ఊరి షావుకారు జనం ముందు లేచి నిలబడ్డాడు.
కృపానందుడు అతడికేదో ధర్మ సందేహం కలిగి ఉంటుందనుకుని, నాయనా, ఏమిటి నీ సందేహం అని అడిగాడు. దానికి షావుకారు ఎంతో వినయంగా, స్వామి, నాకు ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి అన్ని సందేహాలే. వాటిల్లో చిల్లర సందేహాల మాటకేం గాని అన్నిటికన్నా పెద్ద సందేహం ఇంటి రక్షణ గురించినది. ఇనప్పెట్లో ఉన్న డబ్బు, ఇంటి ఆవరణలో ఉన్న ధాన్యం పాతర్ల లాంటి వాటిని నౌకర్ల కాపలాకు వదిలేయటం అంత క్షేమం కాదు కదా అంటూ వెళ్ళిపోయాడు. షావుకారు మాటలు అక్కడ ఉన్న జనానికి ఆశ్చర్యం కలిగించలేదు కానీ కృపానందుడి ప్రధాన శిష్యుడు శేఖరుడికి మాత్రం చాలా ఆశ్చర్యం కలిగించినాయి. అతడు కొంతసేపటికి సభ ముగిసి విడిదికి తిరిగి రాగానే గురువు కృపానందుడితో, గురువర్య, ఆ షావుకారు మాటలు విన్నారు కదా, అతడికి ధన సంపాదన దాని రక్షణ తప్ప చిన్న మెత్తు దైవచింతన కూడా ఉన్నట్టు లేదు. తమరు ముఖ్యంగా అలాంటి వాళ్ల హృదయాల్లో దైవభక్తి చిగురించేలా చేయటం అవసరం అన్నాడు. శిష్యుడి మాటలకు కృపానందుడు చిరునవ్వు నవ్వి, నాయనా, నీ సలహా మెచ్చదగిందే, కానీ కొందరికి ధనార్జన పట్ల ఉండే ఆసక్తి ప్రపంచంలో మరి దేనిపైన ఉండదు. అలాంటి వారికి దైవభక్తి, ధర్మకార్యాలను గురించి చెప్పడం ఒక్కోసారి వృథా ప్రయాస అవుతుంది. నా సహాధ్యాయి బోధానందుడికి ఈ మధ్య కలిగిన ఒక వింత అనుభవం గురించి చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. బోధానందుడికి ఆశ్రమం, శిష్యులు అంటూ ఏమీ లేవు. అతడెప్పుడూ దేశాటన చేస్తూ ప్రజలకు మంచిని, పుణ్యకార్యాల పట్ల ఆసక్తిని కలిగించేందుకు ధర్మబోధలు చేస్తూ ఉంటాడు. ఒకసారి అతను ఒక గ్రామం వెళ్ళాడు. అక్కడ భద్రయ్య అనే వ్యాపారి గురించి పది మంది చెప్పగా విన్నాడు. ఈ భద్రయ్య వ్యాపార విషయాల్లో ఎవరినీ నమ్మడు. అన్నీ స్వయంగా తనే చూసుకునేవాడు. వట్టి పిసినారి, లక్షలకు లక్షలు గడించాడు. నా పని ఇలాంటి వారి చేత ధర్మకార్యాలు చేయించి ఇంత పుణ్యం సంపాదించుకునేలాగా చేయడం. ఆయన ఇల్లు ఎక్కడో చూపించండి అని బోధానందుడు ప్రజల్ని అడిగాడు. వాళ్ళతడికి భద్రయ్య ఇంటికి దారి చూపారు. భద్రయ్య బోధానందుడిని ఎంతో భక్తిపూర్వకంగా ఆహ్వానించి, స్వామి, తమరు ఒంటరిగా ఉన్న సమయం చూసి నేనే వచ్చి తమ దర్శనం చేసుకుందామని అనుకున్నాను. కానీ తమరే నా ఇంటికి దయచేశారు. మీరు మహాత్ములు, అనేక మహిమలు కలిగిన వారు. నా సిరి సంపదలు మరింతగా వృద్ధి అయ్యేట్టు ఆశీర్వదించండి అన్నాడు. బోధానందుడు ఆ మాటలకు ఆశ్చర్యపడి, భద్రయ్య, ఇప్పటికే నీకు అంతులేని సిరి సంపదలున్నవి, ఇంకా ఏం లోటు? నే చెప్పేది జాగ్రత్తగా విని ఆలోచించుకో అన్నాడు. స్వామి, అలాగే సెలవివ్వండి అన్నాడు భద్రయ్య.
నువ్వు ఎంత సంపాదించినా పోయేటప్పుడు నీ వెంట పూచిక పుల్ల కూడా రాదు. నీకున్న సంపదను పుణ్యకార్యాల కోసం వినియోగించు. నీ మనస్సును సత్యస్వరూపుడైన భగవంతుడి మీద లగ్నం చెయ్యి అన్నాడు బోధానందుడు. అలా చేశాననుకోండి స్వామి, అప్పుడు నాకు కలగబోయే మేలేమిటి అని అడిగాడు భద్రయ్య. భద్రయ్య తరచుగా వ్యాపార విషయాల్లో వాడే మాటలతోనే చెబితే అతడు త్వరగా అర్థం చేసుకోగలడనుకుని బోధానందుడు, పుణ్యకార్యాలు చేసినందువల్ల నీకు చాలా మేలు కలుగుతుంది భద్రయ్య. నీ పుణ్యానికి గాను భగవంతుడు స్వర్గంలో నీ పేర కొంత స్థలాన్ని కేటాయిస్తాడు. అక్కడే నీకు శాశ్వతమైన సుఖాలు అనుభవించటానికి వీలు కలుగుతుంది అన్నాడు. ఆ మాటలకు భద్రయ్య చాలా సంతోషంగా, స్వామి, అలాంటి మంచి లాభసాటి విషయాలు చెప్పేవారు ఇంతవరకు నాకు కనిపించలేదు. నా అదృష్టం కొద్దీ తమరు దయచేసి నాకు చక్కని జ్ఞానం కలిగించారు. ఇక నుంచి తప్పకుండా మీరు చెప్పినట్టే నడుచుకుంటాను అన్నాడు. బోధానందుడు అతడిలో వచ్చిన మార్పుకు చాలా ఆనందం చెంది మరొక గ్రామం వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత బోధానందుడు అదే గ్రామం రావటం జరిగింది. వాకపు చేయగా భద్రయ్య ఈ మధ్యకాలంలో ఒక్క పుణ్యకార్యం చేయకపోగా మరింత ఆస్తిని కూడబెట్టాడని అతనికి తెలిసింది. వెంటనే బోధానందుడు భద్రయ్యను కలుసుకుని, నేను చెప్పినట్టు దాన ధర్మాలు చేసి ఇంత పుణ్యం సంపాదించుకుంటానని లోగడ మాట ఇచ్చావు కదా, ఇప్పుడు నువ్వు చేస్తున్నదేమిటి? నేను చెప్పిన మాటలు నీకు సరిగా అర్థం కాలేదా అని అడిగాడు కొంచెం కోపంగా. అందుకు భద్రయ్య ఎంతో వినయంగా, స్వామి, ఆగ్రహించకండి. మీరు చెప్పిన మాటలు బాగా అర్థం చేసుకున్న తర్వాతే ఇలా చేస్తున్నాను అన్నాడు. అంటే నా మాటలు నిన్ను మరింత ధనార్జనకు ప్రోత్సహించాయా అన్నాడు బోధానందుడు ఆశ్చర్యంగా. స్వామి, నా విన్నపం ఆలకించండి. ఇక్కడ నేను పుణ్యం చేస్తే భగవంతుడు స్వర్గంలో నా పేర జమ వేస్తాడని చెప్పారు. బాగానే ఉంది, కానీ ఇందులో చిన్న చిక్కు ఉంది అన్నాడు భద్రయ్య. ఏమిటా చిక్కు అన్నాడు బోధానందుడు. ఇంత చిన్న వ్యాపారంలో కూడా నేను అప్పుడప్పుడు పొరపాటున ఒకరి ఖాతాలో వేయవలసిన జమా ఖర్చులు మరొకరికి వేస్తూ ఉంటాను. ఇంత లోకంలో నా పేరు గల వాళ్ళు ఎందరో ఉంటారు కదా. అలాంటప్పుడు నేను చేసిన పుణ్యం జమ భగవంతుడు మరొకరి ఖాతాలో వెయ్యడని నమ్మకం ఏమిటి? అలా జరిగితే నా గతేం కాను అన్నాడు భద్రయ్య.
భద్రయ్య మాటలకు బోధానందుడు నివ్వెరపోతూ, ఇంత గొప్ప వ్యాపారివి ఇంత అమాయకంగా మాట్లాడుతున్నావేం అన్నాడు. స్వామి, నేనేం అమాయకుణ్ణి కాదు. పుణ్యం చేస్తే దేవుడు నా కోసం స్వర్గంలో కొంత స్థలాన్ని కేటాయిస్తాడని చెప్పారు. నేను ఈ లోకం నుంచి అక్కడికి ఎప్పుడు వెళతానో తెలియదు. అప్పటి వరకు ఆ స్థలం మరొకరు ఆక్రమించరని నమ్మకమేమిటి? నాకంటే ముందు వెళ్ళిన వాళ్ళు ఆ పని చేయవచ్చు కదా అన్నాడు భద్రయ్య. ఆ ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలా అని బోధానందుడు ఆలోచిస్తున్నంతలో భద్రయ్య, ఇక్కడ వ్యాపారంలో అన్నీ నేను స్వయంగా చూసుకుంటున్నా కొన్ని మోసాలు జరుగుతున్నాయి. నేను ఇలాంటి వ్యవహారాల్లో ఆ దేవుణ్ణి కూడా నమ్మను. కనుక నేను అక్కడికి వెళ్ళిన తర్వాతే స్వయంగా ఆయనతో మాట్లాడి ఆ స్థలం విషయం ఏదో కట్టుదిట్టం చేసుకుంటాను అన్నాడు. భద్రయ్య, నేను చేసిన ధర్మబోధ నీకు అర్థమైన తీరు ఇదే అంటూ బోధానందుడు విస్మయం చెందాడు. అవును స్వామి, ఇంతటి మహాత్ములు మీరు చెప్పిన మాటలే నేను సరిగా వినలేదనుకుంటున్నారా? నాలాంటి పామరులకు ఏదైనా బోధించతలిచినప్పుడు దానిలోని బాగోగులు సాధ్యాసాధ్యాలు ముందుగా బేరీజు వేసుకుని మరీ బోధిస్తూ ఉండండి అన్నాడు భద్రయ్య. ధన సంపాదనే సర్వం అనుకునే మొండివాణ్ణి మార్చటం సాధ్యపడదనుకుంటూ బోధానందుడు అక్కడి నుంచి మరొక గ్రామం వెళ్ళాడు. కథ సమాప్తం.